Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక వెరైటీ కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, తాటి ముంజల కర్రీ. ఈ తాటి ముంజల కర్రీ మనకు ఇప్పుడు ఫంక్షన్స్లో పెడుతూ ఉంటున్నారు. ఈ కర్రీ చాలా వెరైటీగా, చాలా సింపుల్గా, టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ తాటి ముంజలు మనకు ఈ వేసవికాలంలోనే వస్తాయి. ఈ తాటి ముంజలు కూడా మనకు హెల్త్కి చాలా మంచిది. దీనిని ఐస్ యాపిల్ ఫ్రూట్ అంటారు. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా తాటి ముంజల్ని తీసుకోవాలి. ఇవి మరీ లేతగా ఉండకూడదు, కొద్దిగా ముదురుగా ఉండాలి. అప్పుడే మనకు కర్రీ చేసుకోవడానికి వీలుగా ఉంటాయి. లేతవి తీసుకుంటే కనుక తినడానికి, జ్యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా కొద్దిగా ముదిరి బా ముదిరిని అంటే బాగా ముదిరిపోకూడదు, అలానే మరీ లేతగా ఉండకూడదు. ఇలా మనం ఒలుచుకున్నప్పుడు వీలుగా రా వచ్చేటట్టు ఉండాలి. చూసారా, ఇలా సాఫ్ట్గా ఇలా తొక్క అంతా కూడా ఒలిచేసుకోవాలి. తాటి ముంజలు అన్నిటినీ కూడా ఇలా తొక్క ఒలిచేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులోని వాటర్ కూడా మనం ఏమీ తీసిన అవసరం లేదు, వాటర్ కూడా కర్రీలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి కట్ చేసుకుంటే కర్రీలో మిక్స్ అయిపోయి మనకు తెలియవు. అందుకని కొద్దిగా పెద్ద సైజులో కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఈ తాటి ముంజలు అన్నిటినీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారా, నేను ఈ సైజులో కట్ చేశాను. ఇవి మనకు భలే వెరైటీగా ఐస్ క్యూబ్స్ లాగా కనిపిస్తున్నాయి. అందుకే వీటిని ఐస్ యాపిల్ ఫ్రూట్ అంటారేమో. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్కి వెళ్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మనం కొద్దిగా గ్రేవీ కర్రీ లాగా చేస్తున్నాం, అందుకని కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజు గల ఉల్లిపాయలని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత మరలా ఒకసారి మిక్స్ చేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ కలర్ చేంజ్ అవ్వడం కోసం మూత పెట్టేసుకుని ఒక టూ మినిట్స్ మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ అంతా బాగా మిక్స్ చేసుకుని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మనం మిక్సీ చేసుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చీరుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకును వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మీడియం సైజులో ఉండే టమాటాలను రెండు కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. నేను తాటి ముంజులు ఎనిమిది తీసుకున్నాను. దాన్ని బట్టి ఈ కొలతలు మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన ధనియాలు జీలకర్ర పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. మనకు టమాటాలు బాగా మగ్గాలి. ఇలా మనకు ఐదు నిమిషాలకి ఆయిల్ పైకి తేలి చాలా బాగా కుక్ అయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పంచదారను వేసుకోవాలి. మనం గ్రేవీ మసాలా కర్రీస్ చేసినప్పుడు పంచదార వేసుకోవడం వల్ల మసాలాలన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ ముంజికాయల ముక్కలను వేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు ఈ కర్రీని. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. ఒక ఫంక్షన్లో చూశాను ఈ కర్రీని, నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ను వేసుకుని ఇప్పుడు చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు మసాలాలన్నీ కూడా ఈ తాటి ముంజల ముక్కలకి బాగా పడతాయి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ మనం మనకు ఎలా ఇష్టమైతే అలా వేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ వేసుకుంటే కొద్దిగా ఇంకా పలుచగా ఉంటుంది, కానీ ఇలా సరిపోతుంది. ఈ కర్రీ మనకు చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది టేస్ట్ కాంబినేషన్గా. నేనైతే చపాతీలోకి ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఈ ము తాటి ముంజల ముక్కలు కూడా మనకు మసాలా ఫ్లేవర్ బాగా తెలుస్తూ, అలాగే ఇంత మసాలాలో వేసినా కూడా దాని ఒరిజినల్ ఫ్లేవర్ అస్సలు మారలేదు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వెరైటీగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.